దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు 161వ గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి. మాన్యశ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారు మాతృభాష కోసం తన సర్వస్వాన్ని, జీవితాన్ని ధారపోసిన వ్యక్తి. గ్రాంధిక భాష పనికిరాదు, వ్యావహారిక భాష ఉండాలి, మామూలుగా కూడా అందరికీ అర్థమయ్యే భాషలో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో గ్రాంధిక భాషను ఆయన వ్యావహారిక భాషగా మార్చి సవర భాషను తయారు చేశాడు. సవర భాష అంటే గిరిజనులకు కూడా అర్థమయ్యేటువంటి భాష. నిజంగా మన జిల్లా ఎంతో గొప్ప జిల్లా, చారిత్రకంగా ఎంతో గొప్ప వారసత్వం ఉన్నటువంటి జిల్లా. మొట్టమొదట రాష్ట్రంలో, ఉభయ రాష్ట్రాలలో మొట్టమొదట దొరికిన శాసనం కల్లమల శాసనం. కల్లమల శాసనంలో ఏముంది? నాగపు అనేటువంటి మొట్టమొదటి తెలుగు అక్షరాలను ఏమి ధనుంజయుడైనటువంటి చోడరాజు అక్కడ శాసనం చేశాడు. ఆ శాసనం అంతా చారిత్రకంగా, పౌరాణికంగా, సాంఘికంగా ఎంతో చరిత్ర ఉంది. మన కడప జిల్లాలో నలుగురు అష్టదిగ్గజ కవులు జన్మించారు. సుమశతకర్త బద్దెన జన్మించాడు. రామాయణకర్త మొల్ల జన్మించింది. తాళ్లపాక తిమ్మక్క, అల్లసాని పెద్దన, రామరాజ భూషణుడు, అయ్యలరాజు రామభద్రుడు, తాళ్లపాక అన్నమాచార్యుడు, పుట్టపర్తి నారాయణాచార్యుడు, గడియారం వెంకటేశ్వర శాస్త్రి, ఇలాంటి మహామహులంతా జన్మించిన జిల్లా మన జిల్లా. మరి ఈ జిల్లాలో మొట్టమొదటి తెలుగు శాసనం జరిగింది. ఆ తెలుగు శాసనం చాలా దుస్థితిలో ఉండింది. బహిర్భూమిగా కంప చెట్ల మధ్యన.
పల్కులవాడు తెలివితేటలవాడు, తేట పల్కులవాడు తెలివితేటలవాడు, తేజంబు గలవాడు తెలుగువాడు, ఆటాడు పసివాడు ఆడించు మునగాడు, అందమౌ మనసున్న అందగాడు, అందమౌ మనసున్న అందగాడు. చతుర సాధనవాడు, చతురంగ బలితుండు, చతురార్థ చరితుండు, చైత్ర సముడు, దేశభక్తియు మెండు, దీక్షార్థ విభవుండు, ధీరధారణయుక్త ధీవరుండు, తెలుగు తెలుగంచు నిలువెల్ల పులకరించి, తెలుగు తెలుగంచు నిలువెల్ల పులకరించి, తెలుగు వెలుగుల నింటింట చిలుకువాడు, తెలుగు వెలుగుల నింటింట చిలుకువాడు, స్వాభిమానమునకితడే సాక్షియౌ, స్వాభిమానమునకితడే సాక్ష్యమౌచు నిండు మనసున్న బంగారు కొండవాడు. అది తెలుగువాడు.